ఆ ముఖ్యమంత్రి గారు మనం రోజున మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగిందండి మేనిఫెస్టో రిలీజ్ చేస్తూ కూడా గత మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది పర్సెంట్ చేశారని చెప్పేసి బల్ల గుద్ది చెప్పిన సంగతి మీకు తెలుసండి అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మేనిఫెస్టోలో ఎంత పర్సంటేజ్ అమలు చేశారన్నది ఈరోజుకి చెప్పలేని పరిస్థితి అయింది ఇప్పటికీ మించిపోయింది లేదు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ నేను మేనిఫెస్టోలో ఉన్న అంశాలన్నీ అమలు చేశానని చెప్పేసి చెప్పగల ధైర్యం ఉందా అని చంద్రబాబు నాయుడు గారిని వారి కూటలో ఉన్న ప్రముఖ సీనియర్ నాయకులు పవన్ కళ్యాణ్ గారిని అడుగుతా ఉన్నాను ఎంతసేపు అబద్ధాలు అబద్ధాలు చెప్పి ప్రజల్ని నమ్మించడం కోసం చేసే ప్రయత్నాలు అప్పటి చంద్రబాబు నాయుడు గారు ఇది మంచి పద్ధతి కాదు ఇది ఈ రాష్ట్రం ఇక తాతగా ఎస్టేట్ ఏం కాదు ఇది ప్రజల తాలూకు ఎస్టేట్ ప్రజల యొక్క ప్రేమాభానం మనం పాలన చేస్తున్నాం చెయ్యాల ప్రజలే రాజులు మహం కాదు రాజులు ఎంతసేపు జగన్ గారు జరుగు జరుగు అని అంటున్నది పెద్దత మాట్లాడే విధానం అదేనా మీ భాష గౌరవప్రదంగా ఉందా చంద్రబాబు నాయుడు గారు జరుగు అంటున్నటువంటి బెదలిచ్చిన అధికారాన్ని వారు వారు పాలన చేస్తా ఉన్నారు జరుగున్నది మీకేమవుతుంది జరుగు జరుగు జగన్ అని అంటున్నది బాధితులు చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు ఆపండి గతంలో చేసిన పద్నాలుగు సంవత్సరాల్లో తమ ఏ ఏ పనులు చేశారో చెప్పండి డబ్బు ఉంటే ధైర్యం ఉంటే అంతేగాని జగన్ గారు తొంభై తొమ్మిది పర్సెంట్ అమలు చేసిన మేనిఫెస్టోని విచ్చుకించుపరిచానే ఉన్నారు మీరు ఇది భావ్యమా ఇది గౌరవమా మీరు ఏం చేస్తారు ఏం చేశారో చెప్పవలసింది పోయి మా ముఖ్యమంత్రి గారి మీద నిత్యం దాడి చేయటం అనేది హర్శించలేకపోతున్నాం బాధపడతా ఉన్నాం మీరు ఇచ్చారా చంద్రబాబు గారు మాటలు కొంచెం మంచిగా మాట్లాడు నేర్చుకోండి పవన్ కళ్యాణ్ గారు నిత్యం బూతులు మాట్లాడుతూ ఉన్నారు ఇలా ఒక పక్క పెద్ద గౌరవిస్తున్నాను ప్రేవిస్తున్నాను చెప్పి విషయాల మీద అవగాహన లేక తెలుసుకోవడానికి ఖాళీలు లేక భూతులు మాట్లాడుతూ ఉన్నారు ఇది పవన్ కళ్యాణ్ గారు ఇది మంచిది కాదు సుమా అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను సంఘటన అని చెప్పి సంబోధిస్తూ రెండు వేల పద్నాలుగులో జరిగిన ఉద్యమం కింద మాట్లాడుతూ ఉన్నారు రెండు వేల పద్నాలుగు జరిగిందా ఉద్యమం రెండు వేల పదహారు అండి అంటే అవగాహన లోపం ఎంత ఉందో దాని బట్టి అర్థం వారి పక్కన వారి అభ్యర్థి ఉమ్మడి అభ్యర్థి నెవరిగారు ఉన్నారు గారు అనేది తెలుసుకున్నా తెలుసుకోవాలా రైలు సంఘటన పూర్తిగా వైసీపీ వాళ్ళు చేయించేయని చెప్పేసి అభియోగం ముందుతా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఆ వైసీపీలో మీ పక్కన నెవరు గారు ఉన్నారండి వాళ్ళని అడిగి తెలుసుకోవాలా తెలుసుకోకుండా ఎప్పుడో రెండు వేల పద్నాలుగు తెలిసిపోయిందట రైలు తాగబడతారండి అయ్యా బహుశా వాళ్ళ గురువు గారు చంద్రబాబు నాయుడు చెప్తుంటారని నేను అనుకుంటా ఉన్నానండి